మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం.
రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీసిన మూవీ సలార్ వరల్డ్ వైడ్ గా ఈ నెల ఇరవై రెండున విడుదల కాబోతోంది. ఈ మూవీ అయితే ట్రైలర్ ని సింపుల్ గా లాంచ్ చేసి షాక్ ఇచ్చింది ఫిల్మ్ టీమ్. రణబీర్ కపూర్ తో సందీప్ రెడ్డి వంగా తీసిన మూవీ యానిమల్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. అమెరికాలో తొలి రోజే వన్ మిలియన్ రాబట్టిన ఫస్ట్ హిందీ మూవీగా ఈ మూవీకి రికార్డు సొంతమైంది. ఇక రాజమౌళి ఫ్యామిలీకి యానిమల్ స్పెషల్ షో వేయటం హాట్ టాపిక్ అయితే మొదటి రోజు ఓపెనింగ్స్ వంద కోట్లనే టాక్ షాక్ ఇస్తోంది. మొత్తానికి యానిమల్ కి హిట్ టాక్ కిక్ ఇచ్చేస్తోంది. అక్కినేని నవ మన్మథుడు నాగచైతన్య మొదటి వెబ్ సిరీస్ దూత రిలీజ్ అయింది. ఓటీటీలో సందడి చేస్తోంది. పాజిటివ్ టాక్ తో దూత దూసుకువెళ్తున్నాడు. లేడీ సూపర్ స్టార్ నయనతార డెబ్బై ఐదో మూవీ అన్నపూర్ణి సందడి మొదలైంది. ఎలాంటి సందడి లేకుండా తెలుగు వర్షన్ని వదలకుండా కేవలం తమిళ వర్షంతో సందడి పెంచింది ఫిల్మ్ టీమ్. అసలు హైదరాబాద్ లో ఒక్క షో కూడా షెడ్యూల్ చేయకపోవటమే హాట్ టాపిక్ అయింది. కోలీవుడ్ మూవీ ఆయలాన్ తాలూకు ప్రమోషన్ ని పెంచేసింది ఫిల్మ్ టీమ్. ఈ సినిమా నుంచి సెకండ్ సింగిల్ రెడీ అయింది. ఈ నెల ట్వంటీ సిక్స్త్ న ఆడియో లాంచ్ ఈవెంట్ ని ప్లాన్ చేసింది సినిమా టీమ్. ఇలియానా మళ్లీ టాలీవుడ్ వస్తోందంటూ మొన్నటి వరకు గుసగుసలొచ్చాయి. రవితేజతో మళ్లీ జోడి అన్నారు. కానీ అవన్నీ రూమర్సే అని తేలింది. తను యూఎస్ లో సెటిల్ అవ్వబోతోందని ప్రచారం జరుగుతోంది.